వక్ఫ్ చట్ట సవరణకి వ్యతిరేకంగా వైసీపీ పార్టీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధమని, ప్రాథమిక హక్కుల్ని అది ఉల్లంఘిస్తోందని వైసీపీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. వక్ఫ్ సవరణ బిల్లుకి పార్లమెంట్లో వ్యతిరేకంగా వైసీపీ ఓటు వేసిన సంగతి తెలిసిందే. మైనారిటీ సమాజానికి వైసీపీ అండగా ఉంటుందని ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా వక్ఫ్ సవరణ బిల్లుని ఇటీవల పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. గతంలోనే వక్ఫ్ సవరణ బిల్లు మీద వైసీపీ అభ్యంతరం తెలపడంతో కేంద్ర ప్రభుత్వ జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసింది. మళ్లీ పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టడంతో లోక్సభ, రాజ్యసభలో వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా వైసీపీ ఎంపీలు ఓటేశారు. ముస్లింలకు ఇబ్బంది లేకుండా చూస్తామని హామీ ఇచ్చిన chandrababu ఇప్పుడు వక్ఫ్ చట్టానికి మద్దతు ఇచ్చి మరోసారి ముస్లింలను మోసం చేశారని వైసీపీ ఆరోపిస్తోంది. అన్ని మతాల్లాగే ముస్లిం మతాలను కూడా చూడాలి, వారి ఆస్తుల విషయంలో ప్రభుత్వ జోక్యం అనవసరం. వక్ఫ్ సవరణ బిల్లు ముస్లింలను అణచివేసే విధంగా ఉంది, ఇది ఇలాగే కొనసాగితే దేశంలో అశాంతి పెరిగే ప్రమాదం ఉందని వైసీపీ పార్టీ తమకు సంబంధించినటువంటి పిటిషన్లో పేర్కొంది. మరోపక్క వక్ఫ్ కొత్త చట్టం దేశమంతా కలకలం సృష్టిస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ఆందోళనలు మొదలయ్యాయి. కాంగ్రెస్ ముస్లిం నేతలు ఈ ఆందోళనకు పిలుపునిచ్చారు. ఈ క్రమంలోనే All India Muslim Law Board సమావేశం నిర్వహించబోతున్నట్టు సమాచారం. అయితే దేశంలోని కొన్ని విపక్షాలు వ్యతిరేకిస్తున్న ఈ బిల్లు మీద గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో ఈ బిల్లు యొక్క ఆవశ్యకతని, స్పష్టమైన వైఖరిని తెలియజేశారు. ఈ బిల్లు ముస్లింలకు వ్యతిరేకం కాదని అమిత్ షా చెప్పుకొచ్చారు. వక్ఫ్ పేరుతో దేశంలో భారీ దోపిడీ జరుగుతోందని, ఈ దోపిడీని అరికట్టేందుకే సవరణ చేస్తున్నట్టు తెలిపారు. పార్లమెంటు ఉభయ సభల్లో ఆమోదం పొందిన వక్ఫ్ బిల్లు 2025 మీద కాంగ్రెస్, ఎంఐఎం పార్టీలు సుప్రీంకోర్టులో సవాల్ చేశాయి. ఈ మేరకు Congress MP Mohammed Javed, MIM chief Asaduddin Owaisi సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ బిల్లు రాజ్యాంగ చెల్లుబాటు అంశాన్ని సైతం ఓవైసీ సుప్రీంలో సవాల్ చేశారు. బిల్లులో అంశాలు ముస్లింల సమాజ ప్రాథమిక హక్కులను ఉల్లంఘించేలా ఉన్నాయని ఓవైసీ తనదైన శైలిలో మండిపడ్డారు. పాతబస్తీ హైదరాబాద్ మక్కా మసీదు ప్రాంతంలో వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కొంతమంది యువకులు నిరసన చేపట్టారు. వక్ఫ్ బిల్లు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇలాంటి విపత్కర పరిస్థితుల నడుమ ఈ నెల 19న హైదరాబాద్లో ఎంఐఎం భారీ బహిరంగ సభ నిర్వహించబోతోంది. ఈ నెల 23న చలో హైదరాబాద్కి ముస్లిం మత పెద్దలు పిలుపునిచ్చారు. వక్ఫ్ సవరణ బిల్లు చేసే వరకు తమ పోరాటం ఆగదని All India Muslim Personal Law Board సభ్యులు ఇప్పటికే ప్రకటించారు. ఈ క్రమంలో వక్ఫ్ సవరణ బిల్లు మీద తర్వాతి పరిణామాలు ఎలా ఉంటాయో, మరిన్ని మలుపులు తీసుకుంటాయా, దీనికి సంబంధించి ఏ రకంగా కథ ముందుకు వెళుతుంది అనే దాని గురించి డిస్కషన్ నడుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం మాటల వ్యక్తి కాదని చేతల వ్యక్తి అని నిరూపించుకున్నారని, సుప్రీంలో ఒక మొనగాడిలాగా ఆయన పిటిషన్ దాఖలు చేశారని, వక్ఫ్ సవరణ బిల్లుకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో ఈ రకంగా పిటిషన్ వేయడం అనేది ఎన్డీఏ ప్రభుత్వాన్ని నేరుగా ఢీకొట్టినటువంటి అవుతుందని, అయినా కానీ ఏమాత్రం కేర్ చేయకుండా మైనారిటీల సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి పాటుపడుతున్నారని వైసీపీ పార్టీ ఈ సందర్భంగా చెప్తోంది.